అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున పెన్షన్ రివిజన్ పై ప్రభుత్వం ఢిల్లీ హైకోర్టులో వేసిన కేసు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ జడ్జిమెంట్ని జడ్జిమెంట్ని రద్దు చేయమని లేదా రద్దు జడ్జిమెంట్ అమలుపై స్టే విధించమని రిక్వెస్ట్ చేస్తూ ప్రభుత్వం వేసిన పిటిషన్ ఈరోజు హియరింగ్కి వచ్చింది. ఈ రోజున కోర్టు అడ్మిట్ చేసుకుంటుందా, అడ్మిట్ చేసుకోదా, ఏమన్నా తాత్కాలికమైన తీర్పు ఇస్తుందా, లేదా పీబీ క్యాట్ని జడ్జిమెంట్ని స్టే ఇస్తుందా అన్న దాని మీద చాలామంది ఎదురు చూశారు. అయితే ప్రభుత్వం వే వేసే ఎత్తులు జిత్తులు ఎలా ఉంటాయి అనేది తెలిసిన మాలాంటి వాళ్ళకి ఒకవేళ అడ్మిట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అవుద్ది, నేను మొన్న వీడియోలోనే చెప్పా, అడ్మిట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అవుద్ది. స్టే ఇచ్చినా ఇవ్వకపోయినా మనకేమి తేడా ఉండదు. ఎందుకంటే స్టే ఇచ్చినా ఇవ్వకపోయినా హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు నేనేం చేస్తాను అని ప్రభుత్వం అనే అవకాశం ఉంటుంది అని మనం ముందే మన వీడియోలలో మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఈరోజు సీనియర్ కౌన్సిల్, పోనీ మనకు సాధారణ ప్రజలకు అర్థమయ్యే భాషలో మాట్లాడుకోవాలి అని అంటే ప్రభుత్వం తరఫున ఆర్గ్యూ చేయాల్సిన సీనియర్ కౌన్సిల్కి, సీనియర్ లాయర్కి మేము కేసు యొక్క డీటెయిల్స్ ఇంకా బ్రీఫ్ చేయలేదు కాబట్టి ప్రభుత్వం తరఫున ఆర్గ్యూ చేయాల్సిన అసిస్టెంట్ సాలిసిటర్ జనరల్ హాజరు కావటం లేదు, అంటే లాయరు హాజరు కావటం లేదు అనుకుందాం, పోనీ మన భాషలో మాట్లాడుకోవాలంటే మేము ఇంకా కేసు గురించి ఆయనకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాబట్టి వాయిదా వేయండి అని చెప్పి ప్రభుత్వమే పిటిషన్ వేసిన వాళ్ళే అడిగారు. పైగా ఆ అటెండ్ అయిన లాయర్లు ఎవరైతే ప్రభుత్వం తరఫున ఆర్గ్యూ చేశారో వాళ్ళు ఏమన్నారు, స్టే ఇవ్వండి దాని మీద అన్నారు. జడ్జి, గౌరవ జడ్జి గారు, ఈరోజు పిటిషన్ మీది, మీరు అటెండ్ అవుతామని అనుకున్నాం, అటెండ్ అయ్యి మీ ఆర్గ్యుమెంట్లు వినిపిస్తారని మేము వినటానికి రెడీగా అయ్యి వస్తే మీ కౌన్సిలే ఇంకా చర అసలు మీరు బ్రీఫే చేయకపోతే మీ లాయర్కి స్టే ఇవ్వాలన్న ప్రసక్తి ఎక్కడొస్తుంది? సో ఈ కేసుని జూలై నెలకి వాయిదా వేస్తున్నాం అని చెప్పి ముగించారు. అంటే ఏంటి అర్థం? దీని అర్థం ఏంటి అని అంటే, కేసు అడ్మిట్ అయింది, కేసుకు నెంబర్ పడుతుంది. కేసు ఎప్పుడైతే అడ్మిట్ అయిందో రేపు జూలైలో జరగబోయే ఆర్గ్యుమెంట్లు అప్పటికే ఆయన కేసు విని ఉంటే, ఎవరు గౌరవ కౌన్సిల్, ప్రభుత్వం తరఫున వాదన చేయాల్సిన కౌన్సిల్ అప్పటికి ఆయనకి టైం ఉండి ఉంటే అప్పుడు ఆయన ఆర్గ్యుమెంట్లు వినిపిస్తారు. మీరు పలానా తేదీ లోపల కౌంటర్ వేయండి అని ఇంక వీళ్ళకి ఇంకా ఇవ్వలే ఈ రోజున ఆర్గ్యుమెంట్లని మనం మనకొచ్చిన సమాచారం మేరకు. అంటే జనరల్గా ఏం జరుగుతుంది, ఒక కేసు ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, కేసు అడ్మిట్ చేయాలా లేదా అని ప్రభుత్వం తరఫున లాయర్లు, కేసు అడ్మిట్ చేయాలా లేదా అని పెన్షనర్ అసోసియేషన్ల తరఫున లాయర్లు వాదనలు వినిపిస్తారు. దాని మీద నేను కేసు అడ్మిట్ చేసుకుంటున్నాను, మీరు కౌంటర్ వేయండి అని చెప్పాలి. ఆ దశకే ఇంకా రాలా, మా లాయర్ ఇంకా వినలేదు కాబట్టి కేసు డీటెయిల్స్ గురించి ఆయన ఆర్గ్యుమెంట్లు ఇంకా వినిపించటం లేదు అని అన్నారు. సరే అయితే జూలైకి వాయిదా వేస్తున్నాం అని చెప్పారు. ఆయన వాదనలు వినిపించాలి. వాదనలు వినిపించిన తర్వాత కౌంటర్ ఏ రోజుకు దాఖలు చేయాలి అన్న అంశం పెన్షన్ అసోసియేషన్లకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు కౌంటర్ వేయాలి. కౌంటర్ మీద కౌంటర్ వేసిన పిటిషన్ మళ్ళీ ప్రభుత్వ లాయర్కి ఇచ్చి దాని మీద రిజాయిండర్ వేయాల్సి ఉంటుంది. రిజాయిండర్ వేసిన తర్వాత ఎన్ని రోజులకి వాదనలు బిగిన్ అవుతాయో తెలియని పరిస్థితి ఉంటుంది. నేను ప్రొసీజర్ చెప్తున్నా, ఎవరిని బ్లేమ్ చేయటం. అయితే మనం ఇదివరకే చాలా వీడియోలలో అనుకున్నట్లుగా నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల మందిలో దాదాపు మూడు లక్షల మంది డెబ్బై ఏళ్ళు ఆ పైబడిన వాళ్లే ఉంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా డైలీ బేసిస్లో ఈ వాదనలు వినండి. ఎందుకనంటే సాధారణ కేసుల్లాగా ఈ కేసు వింటే సాధారణ కేసుల్లాగా ఈ కేసు వింటే ఇది నాలుగేళ్ళు ఐదేళ్లు పట్టే అవకాశం ఉంటుంది హైకోర్టులోనే. తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు అప్పీల్ అంటే అదొక ఐదేళ్లు పట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల మంది పెన్షనర్లలో ఎంతమంది బతికి ఉంటారో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి డైలీ బేసిస్లో ఈ కేసు వినండి అని పెన్షన్ అసోసియేషన్లు పిటిషన్ వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని నేను అనుకుంటున్నాను. ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయమే కావచ్చు, బట్ ఎవరో ఒకరు జనరల్ సెక్రటరీ స్థాయి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తారు. పిటిషన్ వేసేటప్పుడు ఈ పాయింట్ కూడా యాడ్ అవుతుంది అన్న విషయంతో ఈ విషయం పదే పదే చెప్తున్నా.
రెండో అంశం నేను చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, డిలేయింగ్ టాక్టిక్స్ వివిధ రకాలుగా వేయాల్సిన కారణాలని ఫస్ట్ అడ్మిషన్ స్టేజ్లోనే డిఓటి ప్రదర్శించింది. పిటిషన్ వేసిన వాళ్ళు నీ కేసు అడ్మిట్ కావాలా లేదా అని వాదనలు వినిపించాల్సిన మొదటి రోజే, నేను ఇంకా కేసు స్టడీ చేయలేదు కాబట్టి నేను వాయిదా వేయండి, మా లాయర్ ఇంకా వినలేదు, టైం లేదు ఆయనకి అని అని అంటున్నారంటే, తర్వాత దాన్ని మూడు నెలలు వాయిదా వేశారంటే ఆయన ఎప్పుడు వాదనలు విన వినాలి, ఆయన ఎప్పుడు వచ్చి ఇక్కడ వాదనలు వినిపించాలి, వీళ్ళు కౌంటర్ ఎప్పుడు వేయాలి, కౌంటర్కి మళ్ళీ రిజైండర్ ఎప్పుడు వేయాలి, రిజైండర్ వేసిన తర్వాత సాధారణంగా ఏం చేస్తారు, రిజైండర్ వేసిన దశ నుంచి వాదనలు వినటానికి కనీసం కంటెంప్ట్ కేసు కోర్టు కేసుల్లో రెండేళ్లు సంవత్సరం పడే అవకాశం ఉంటుంది. ఈ లోపల ఈ లోపల ఈ లోపల ఏం చేశారు, గౌరవ జడ్జి, హైకోర్టు జడ్జి, మీరు కంటెంప్ట్ వేసుకోండి కావాలంటే పీబీ క్యాట్లో అని అన్నారు. పీబీ క్యాట్లో కంటెంప్ట్ వేస్తే అసోసియేషన్లు, పెన్షన్ అసోసియేషన్లు ఎన్ని రోజులు పట్టాలి? పీబీ క్యాట్లో ఏమైనా ఆర్గ్యుమెంట్లు వినిపిస్తాయి? కంటెంప్ట్ పిటిషన్ వేసిన మరుక్షణం గవర్నమెంట్ లాయర్ ఏమంటారు, మేము హైకోర్టులో కేసు వేసాము, హైకోర్టులో మీకు గమనించాల్సిన మరో అంశం, ముఖ్యమైన అంశం ఉంది ఏంటంటే, ఎనిమిది నెలలు టైం పట్టింది, ఈ ఎనిమిది నెలల టైంని కండోన్ చేయండి, డిలే కండోనేషన్ పిటిషన్ గవర్నమెంట్ వేయలే, డిలే కండోన్ చేయండి, మేము ఆలస్యంగా పది వారాల లోపల అమలు చేసి చేయలేదు కాబట్టి ఆ డిలేని కోర్టు ఖండించండి, తగ్గి రద్దు చేయండి అని పిటిషన్ వేయలే. ఏమన్నారు, it is our right, time పడుతుంది మాకు, మేము కౌన్సిల్ అపాయింట్ చేసి సర్టిఫైడ్ కాపీ కోర్టు నుంచి తీసుకుని గవర్నమెంట్ లాయర్ ఎవరు ఆర్గ్యూ చేయాలా అని లా మినిస్ట్రీ మాకు అలాట్ చేసి వాళ్ళకి కేసు ఎక్స్ప్లెయిన్ చేసి పిటిషన్ వేయటానికి మాకు టైం పడుతుంది, టైం పట్టకుండా ఎట్లుంటుంది అని చెప్పారు తప్ప డిలే కండోన్ చేయండి అన్న పిటిషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేయలే. సో ఈ ఈ ఇటువంటి ఆలస్యం అయ్యే విధానాలని ఖచ్చితంగా ప్రభుత్వ లాయర్లు అవలంబిస్తారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, కేసు సాగదీయాలి. కాబట్టి మనం ఇదివరకే అనుకున్నట్లుగా ఒకసారి రాజ్యాంగబద్ధమైన కోర్టులు అంటే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు దశకి ప్రభుత్వ విధానాల పరమైన విధానపరమైన అంశాల మీద పిటిషన్ ఎప్పుడైతే పడుతుందో దాని మీద కింద కోర్టులు కంటెంప్ట్ అమలు చేయటానికో కంటెంప్ట్ చేయటానికో సాధారణంగా పిటిషన్ వేసిన వాయిదాలు వేస్తారు తప్ప నిర్ణయం ప్రకటించవు కింద కోర్టులు. ఎందుకు? పైకోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి. పైకోర్టులో వీళ్ళేమని చేస్తారు? వాదనల దశ రావటానికి కనీసం ఒక రెండు మూడేళ్లు పట్టేటట్టు చేస్తారు. అనుభవంతో మనం కోర్టులలో ఎలా చేస్తారు అన్న దానికి అనుభవంతో ఒకరోజు ఆబ్సెంట్ అవుతాడు, ఒకరోజు మా మా సీనియర్ లాయరు బెంగళూరు హైకోర్టులో కేసు ఉంది వెళ్ళారంటారు, ఒకరోజు ఏమీ కారణం లేకుండానే వాయిదా అడుగుతారు. ఇటువంటి అంశాలు ఎన్ని చూసి ఉంటాం. కాబట్టి గౌరవ హైకోర్టుని డైలీ బేసిస్లో ఈ కేసు వినండి అని చెప్పాల్సిన అవసరం ఉంది. సరే, ఏ ఆర్గ్యుమెంట్ ఎవరు వినిపిస్తారు, ఒక్కొక్క అసోసియేషను ఎవరెవరిని ఎంగేజ్ చేస్తుంది అన్న విషయాల మీద ఇంట్రెస్ట్ ఏం నాకేం లేదు. ఎందుకన్నానంటే ఎవరు వినిపించినా, ఎంత సీనియర్ వినిపించినా ఒక అంశం చాలా క్లియర్, పెన్షన్ రివిజను రాజ్యాంగబద్ధమైన హక్కు కాదు అని డిఓటి ఆర్గ్యూ చేసినప్పుడు రాజ్యాంగబద్ధంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ రివిజన్ భారతదేశంలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్కి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ తీసుకుంటున్న పెన్షనర్లకి ఎందుకు జరుగుతుంది? నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్రా, సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్ కాదా, నీకు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ హోదా ఉందా లేదా అన్న అంశం మనం ఆర్గ్యూ చేసుకుంటే ఆ ఆర్గ్యుమెంట్లో కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చే పెన్షనర్ని ఏమని పిలుస్తారు? పేరు ఏదన్నా పెట్టు నువ్వు, నాకు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే పెన్షన్ వస్తుంది. సో ఈ దేశంలో కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షనర్ తీసుకున్న వాడిని సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ అంటారా, అబ్జార్బ్డ్ బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ అంటారా అని పేరు నువ్వేం పెడితే నాకెందుకు? ఈ అంశాన్ని అసోసియేషన్లు గుర్తులో గుర్తు పెట్టుకుంటాయని ఆశిస్తూ ధన్యవాదాలు.